హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. హిందువులకు తొలి పండుగ tholiekadashi పర్వదినము. ఒక ఏడాదిలో వచ్చే 24 ఏకాదశుల్లో ఆషాఢశుద్ధ ఏకాదశిని tholiekadashi అంటారు. దీనినే శయన ఏకాదశి అని, హరివాసరమని, పేలాల పండుగ అని పిలుస్తారు. మనకు ప్రతి నెలలో కూడా 2 ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశి కూడా ఎంతో ప్రాముఖ్యమైనది. అయితే మనకు ఈ tholiekadashi నుండే పండుగలు, పర్వదినాలు ప్రారంభం అవుతాయి. అందుకే ఈ tholiekadashi పర్వదినాన్ని ఎంతో ప్రత్యేకంగా జరుపుకుంటారు. tholiekadashi రోజు విష్ణుమూర్తిని ఆరాధించిన వారికి మోక్షం ప్రాప్తిస్తుంది అంటారు. అలాగే ఈరోజు స్వామివారి ఆలాపనలో ఉన్నవారికి సిరి సంపదలకు, భోగభాగ్యాలకు ఎటువంటి లోటు ఉండదు అంటారు. అయితే హిందువులకు తొలి పండుగ అయిన ఈ tholiekadashi పర్వదినం రోజు శ్రీ మహావిష్ణువుని ఏ విధంగా పూజించాలి, ఏకాదశి వ్రతము ఆచరించేవారు ఎటువంటి నియమాలు పాటించాలి, వ్రతము ఆచరించేవారు ఉపవాస విరమణ ఏ రోజు చెయ్యాలి, వీటన్నిటి గురించి పూర్తి వివరాలను ఈరోజు వీడియోలో తెలుపబోతున్నానండి. అయితే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైము మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా చేయటం వలన నేను పెట్టే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఏకాదశి వ్రతము ఆచరించేవారు తప్పకుండా 3 రోజుల పాటు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఏకాదశి వ్రతము ఆచరించేవారు దశమి రోజు నుండే వ్రతాన్ని ఆచరించాలి. అంటే దశమి రోజు నుండి ఏకాదశి వ్రత నియమాలను పాటించాలి. దశమి రోజు మధ్యాహ్నము భోజనము చేసి దశమి రోజు రాత్రి నుండి ఉపవాస దీక్షను ఆచరించాలి. అంటే దశమి రోజు రాత్రి అన్నం తినకుండా ఏదైనా టిఫిన్ కానీ పండ్లు కానీ తీసుకొని నేల మీద పడుకోవాలి. ఇక మరుసటి రోజు అంటే ఏకాదశి రోజు ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకొని ఇంటి ముందు అందంగా ముగ్గులు పెట్టుకోవాలి. గడపలను పసుపు కుంకాలతో అలంకరించుకొని తలస్నానం చేసి స్వామివారి పూజను ప్రారంభించాలి. ప్రత్యేకంగా పూజ చెయ్యాలి అనుకుంటే స్వామివారికి విడిగా పీఠం సిద్ధం చేసుకోవాలి. లేదంటే పూజా మందిరంలో అయినా సరే పూజను చేసుకోవచ్చు. పీఠం పెట్టుకునేవారు పూజా మందిరంలో ఈశాన్యం గోడవైపు పీఠాన్ని సిద్ధం చేసుకోవాలి. పీఠం ఏర్పాటు చేసుకొని పీఠం మీద స్వామివారిని నిలుపుకోవాలి. అయితే ఏకాదశి రోజు విష్ణుమూర్తిని పూజించాలా లేదా వెంకటేశ్వర స్వామిని పూజించాలా అనే సందేహము చాలామందికి కలుగుతుందండి. మీ దగ్గర విష్ణుమూర్తి స్వరూపాలలో ఏ చిత్రపటాన్నైనా పూజించుకోవచ్చు. స్వామివారిని పూలతో అలాగే ఈరోజు తప్పనిసరిగా తులసిమాలతో అలంకరించుకోవాలి. అలాగే ఈరోజు పూజలో స్వామివారిని తులసి దళాలతో పూజించటానికి ప్రయత్నించండి.
ఏకాదశి రోజు తులసి దళాలతో స్వామిని పూజిస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. స్వామివారి అలంకరణ పూర్తయ్యాక ముందుగా ఏకవత్తితో కానీ అగరవత్తితో కానీ దీపారాధన చేసుకోవాలి. ఏ పూజ ప్రారంభించినా ముందుగా గణపతి పూజను చేసుకోవాలి. మీ దగ్గర గణపతి విగ్రహం ఉంటే పూజలో గణపతి విగ్రహాన్ని పెట్టుకోండి. లేదంటే పసుపు గణపతిని చేసి పూజలో పెట్టుకొని గణపతి పూజ చేసుకోవాలి. సమయం ఉన్నవారు గణపతికి షోడశ నామాలతో పూజ చేసుకోవచ్చు. సమయం లేదు అనుకున్నవారు గణపతికి పంచోపచార పూజ చేసుకొని, అంటే గణపతికి పుష్పం, గంధం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి స్వామివారి పూజను ప్రారంభించాలి. పూజలో నేను స్వామివారి విగ్రహాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటున్నానండి. మీ దగ్గర కూడా స్వామివారి విగ్రహం ఉంటే కనుక ఈరోజు తప్పకుండా పూజలో పెట్టుకొని స్వామివారిని పూజించుకోండి. స్వామివారిని ఈరోజు షోడశోపచార మంత్రాలతో పూజిస్తే చాలా మంచిదండి. షోడశోపచారాలు అంటే 16 ఉపచారాలతో స్వామిని ఆరాధించటము. పూజలో స్వామివారిని లక్ష్మీ సమేతంగా ఆవాహనం చేసుకొని పూజను నిర్వహించుకోవాలి. స్వామి అమ్మవార్లకు అర్ఘ్యపాద్యాలు సమర్పించి అభిషేకం చేస్తున్నానండి. ఈరోజు స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. పంచామృతాలు అంటే ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, పంచదార, తేనె. పంచామృతాలు లేవు అనుకున్నవారు పసుపు, కుంకుమ, పూలు, తులసి దళాలు కలిపిన నీటితో కూడా అభిషేకం చేసుకోవచ్చు. మన పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ ekadasi నుండి క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు. అలా 4 నెలల పాటు నిద్రించి కార్తీక మాసంలో వచ్చే ప్రబోధిని ఏకాదశి రోజు స్వామివారు మేల్కొంటారు. స్వామివారు నిద్రించే ఈ 4 నెలల కాలాన్ని చాతుర్మాస్య కాలంగా పిలుస్తారు. ఈ రోజు నుండి 4 నెలల పాటు చాతుర్మాస్య దీక్షలను ఆచరిస్తారు. స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేశాక మళ్ళీ మంచినీటితో కూడా ఒకసారి అభిషేకం చేసి స్వామివారిని చందనము కుంకుమలతో అందంగా అలంకరించుకోవాలి. ఈ విధంగా ఒక ప్లేటులో తమలపాకు ఉంచి స్వామివారిని పూజలో నిలుపుకుంటున్నానండి. స్వామివారి విగ్రహాన్ని కూడా పూలతో అందంగా అలంకరించుకొని పూజను నిర్వహించుకోవాలి. పూజ చేసే సమయంలో పూలతో, అక్షితలతో, తులసి దళాలతో స్వామివారి అష్టోత్తరాలు, సహస్రనామాలు, గోవిందనామాలు, అలాగే శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరాలు, లక్ష్మీదేవి అష్టకము చదువుకుంటూ స్వామి అమ్మవార్లను పూజించుకోవాలి. ఇవన్నీ చదవటం రాదు అనుకున్నవారు టీవీలో కానీ ఫోన్లో కానీ వీడియోస్ పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. లేదంటే పూజ చేస్తున్నంతసేపు కూడా ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ కూడా పూజ అనేది నిర్వహించుకోవచ్చు. అయితే ekadasi niyamaalu సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులకు ఒకే విధంగా ఉంటాయి. దశమి రోజు సాయంత్రం నుండి అల్పాహారం తీసుకొని ఏకాదశి రోజు పూర్తి ఉపవాసం ఉండాలి. పూర్తి ఉపవాసం అంటే ఏమీ తినకుండా కాదండి.
పాలు, పండ్లు వంటి స్వల్పమైన ఆహారం తీసుకోవచ్చు. ఆరోగ్యం సహకరించలేని వారు బియ్యంతో చేసిన పదార్థాలు కాకుండా గోధుమ రవ్వ, గోధుమ నూకతో చేసిన పదార్థాలు స్వీకరించవచ్చు. ఎందుకంటే ఏకాదశి రోజున బియ్యంలో మురా అనే రాక్షసుడు ఉంటాడు. అందుకే ఏకాదశి రోజున బియ్యంతో చేసిన ఎటువంటి పదార్థాలను స్వీకరించకూడదు. ఏకాదశి రోజు అంతా కూడా పూర్తిగా ఉపవాసం ఉండి స్వామివారిని ఆరాధించుకోవాలి. ఏకాదశి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు ఉదయాన్నే లేచి శుభ్రంగా స్నానం చేసి స్వామివారి పూజ చేసుకోవాలి. అవకాశం ఉన్నవారు మీకు దగ్గరలో ఉన్న విష్ణువాలయానికి కానీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. మీకు శక్తి ఉంటే కనుక అక్కడ ఉన్న బ్రాహ్మణులకు స్వయంపాకం ఇస్తే చాలా మంచిది. ఆ తరువాత ఉపవాస విరమణ చేయాలి. అయితే ద్వాదశి రోజు కూడా ఒక్కపూట భోజనం చేయాలి. ఈ రోజు కూడా నాన్ వెజ్ అనేది తినకూడదు. దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ 3 రోజులు కూడా నాన్ వెజ్ తినకూడదండి. బ్రహ్మచర్యం తప్పకుండా పాటించాలి. ఒక్క పూట భోజనం చేయాలి. నేల మీదనే పడుకోవాలి. అష్టోత్తరాలతో స్వామివారికి పూజ చేసుకున్నాక స్వామివారికి ధూపం చూపించాలి. తరువాత స్వామివారికి నైవేద్యం సమర్పించాలి. ఈ 4 నెలలు కూడా స్వామివారు యోగ నిద్రలో ఉంటారండి. స్వామివారు యోగ నిద్రలో ఉన్నప్పుడు ఎవరైతే స్వామివారిని స్మరిస్తూ స్వామివారిని ఆరాధిస్తారో వారికి మరుజన్మ ఉండదు అంటారు. అలాగే మోక్షం ప్రాప్తిస్తుంది అంటారు. అలాగే మనకు ప్రతి నెలలో వచ్చే ఏకాదశి తిథులలో ఉపవాసం ఉండి స్వామివారిని ఆరాధిస్తే చాలా మంచిది. ఏకాదశి రోజున చాలా ముఖ్యమైనవి పిండి దీపాలు. స్వామివారికి పిండి దీపాలు వెలిగించే వీడియో మిస్ అయిందండి. ఏకాదశి రోజు పిండి దీపాలలో దీపారాధన చేయటం వలన సకల పాపాలు తొలగిపోతాయి అంటారు. అలాగే పిండి దీపారాధన స్వామివారికి చాలా ప్రీతికరమని కూడా చెబుతారు. పిండి దీపాలు అనేవి మన వీలును బట్టి ఎన్నైనా పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను 3 పిండి దీపాలను వెలిగించాను. మీ వీలును బట్టి మీరు ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు. నైవేద్యం తరువాత స్వామివారికి కొబ్బరికాయను సమర్పించి పచ్చకర్పూరంతో స్వామి అమ్మవార్లకు కర్పూర నీరాజనం సమర్పించాలి. పూజలో లోటు ఉన్నా పర్వాలేదండి, భక్తిలో మాత్రం లోటు ఉండకూడదు అంటారు. మన శక్తి మేరకు మనకు ఉన్నంతలో స్వామివారిని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధతో పూజించుకుంటే చాలు. ఆ స్వామివారి అనుగ్రహం మన మీద ఉంటుంది. ఏకాదశి రోజు ఉదయము పూజ చేసుకొని ఆ రోజంతా కూడా విష్ణు పారాయణము, గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు జపిస్తూ ఉంటే విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ఏకాదశి రోజున చేసే దాన ధర్మాలకు కూడా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మన శక్తి కొలది మనకు ఉన్నంతలో ఈరోజు దాన ధర్మాలు చేస్తే చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ 2024వ సంవత్సరంలో తొలి ఏకాదశి పర్వదినము ఏ రోజు వచ్చింది, ekadasi వ్రతము ఆచరించేవారు ఉపవాస విరమణ ఏ తేదీన ఏ సమయంలో చేయాలి, ekadasi పూజ చేయవలసిన శుభ సమయాలకు సంబంధించి మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అనేది అప్లోడ్ చేశానండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక ఒకసారి చెక్ చేయండి. ఆ స్వామివారి అనుగ్రహంతో మనమందరము కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ స్వామివారి అనుగ్రహము మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.